Hi friends, welcome to మన ఛానల్. విజయవాడలో ఉన్న హైలాండ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు ఫ్రెండ్స్. పిల్లలు మాత్రానికి చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం ఇక్కడికి వస్తే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ హైలాండ్లో ఉన్న ఈ రైలుని ఎక్కి ఒకసారి మొత్తం చుట్టూ చూసుద్దాం ఫ్రెండ్స్. ఏ విధంగా ఉంది ఈ ప్రాంతం మొత్తం, ఈ ప్రదేశాన్ని మొత్తాన్ని చూసొద్దాం ఫ్రెండ్స్. పిల్లలతో పాటు మనం కూడా ఈ రైలుని ఎక్కుదాం ఫ్రెండ్స్. హైలాండ్లోని రైలు కదిలింది ఫ్రెండ్స్. ఈ ట్రిప్ ఎంత బాగుంటుందో మీరే చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి కూడా కనిపిస్తుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
ఏంటిది? పైన బాగా
ఈ హైలాండ్ చూసి ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోతున్నారు. ఇవి చెక్క దొంగలతో తయారు చేసిన ఫ్రెండ్స్, చాలా బాగుంది.
సరే, నువ్వు తిరగాలనిగా.
హైదరాబాద్ చూడాలి.
ఇక్కడ పిల్లలు చెక్క గుర్రాలతో ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇది రౌండ్ షేప్గా భలేగా తిరుగుతుంది ఫ్రెండ్స్. పిల్లలు ఆనందంతో ఏ విధంగా కేకలేస్తున్నారో మీరే చూడండి ఫ్రెండ్స్. ఇది పాతకాలంలో ఇల్లు టైప్లో చాలా బాగుంది ఫ్రెండ్స్.
తెలుసాగా మిస్ గారు. ఆ.
కళ్ళు తిరిగితే మొత్తం వస్తుంది. టికెట్
ఇందాడ వస్తున్నా మంచిగా.
నిజంగానే రైల్లో వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది.
మనం ఎందాడ ప్లేస్, మన ప్లేస్. ఏయ్.
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.